కౌలు రైతుల సదస్సు అమ్మనబ్రోలు పంచాయతీ ఆవరణలో గురువారం 18వ తేదీన జరిగింది. సర్పంచ్ బత్తుల రవీన అధ్యక్షత వహించారు. కౌలు రైతులకు ఎలా ప్రయోజనాలు కలిగించాలి అనే దాని మీద నమోదు చేయటం కోసం ఈ కార్యక్రమం నిర్వహించారు. వ్యవసాయ అధికారి ఫణీంద్ర మాట్లాడుతూ,
మనం జమ అయింది ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు కౌలుదారుల హక్కు చట్ట పత్రం కింద మనం ఈరోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఇది ఊర్లో తెలియడానికే మనమందరం ఇక్కడ ఈరోజు సమావేశం అయ్యాం. దీనివల్ల మనకు వచ్చే లాభాలు ఏంటంటే మన వ్యవసాయ శాఖ తరపున పంట రుణాలు కానీ, మీకు అదే ఓసీ ఇందాక వీళ్ళు అడిగినట్టు ఓసీ రైతులు రాదా అంటే మీకు ఇంతకుముందు ప్రభుత్వంలో వర్తించింది ఏది అంటే రైతు భరోసా ఒక్కటి మాత్రమే. పిఎం కిసాన్ కూడా దాదాపు వచ్చిన వాళ్ళు ఉన్నారు, రాని వాళ్ళు ఉన్నారు. మీకు ప్రతి రైతుకి ఏదైతే వర్తిస్తుందో ప్రతిదీ వర్తిస్తుంది. బట్ ఇది రైతు భరోసా తప్ప గత ప్రభుత్వంలో అవ్వలేదు. అది మనం ఈ ప్రభుత్వంలో దృష్టికి తీసుకెళ్ళి అది కూడా సాధించుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మనం అందరం ఇక్కడ కూర్చొని సమావేశమయ్యి ఇట్లా మీరు మాకు చెప్తే మేము మీరు మా దృష్టికి తీసుకెళ్తే మేము పై వాళ్ళ దృష్టికి తీసుకోవడానికి ఉంటుందన్నమాట. అది ముఖ్య కారణం. దీనివల్ల మనకి కౌలు చట్టపత్రం కింద మనకి వర్తించే ఏంటంటే ఇది పంట రుణాలు, ఇన్పుట్ సబ్సిడీ, పంట అకాల వర్షాలకు కానీ దేనికన్నా దెబ్బతిన్నట్లయితే దానివల్ల వచ్చే ప్రయోజనాలు, అసలైన ఇదేంది పొలం కలిగిన వ్యక్తికి ఏదైతే వాళ్ళ పంట నష్టపోయినా కానీ ఏదైతే హక్కులు ఉంటాయో దానికి కౌలుదారులు కూడా 100% వాళ్ళకు కూడా వస్తాయి. దీని మీద గతంలో అంతే అతివృష్టి అనావృష్టి, దీనివల్ల ఎప్పుడైనా కౌలుదారులు బాగా ఇబ్బంది పడితే దానివల్ల ఈ కార్డు ద్వారా మాత్రమే వాళ్ళు ప్రయోజనాలు చేకూర్చుకోవడానికి ఉన్నాయన్నమాట. గవర్నమెంట్ వల్ల వచ్చే ప్రతిదీ దీంట్లో ఉందమ్మా, ప్రతిదీ ఉంది. మళ్ళీ ఏమన్నా లోన్లు తీసుకోవాలనుకుంటే బ్యాంకుల్లో లోన్లు తీసుకోవాలనుకున్నట్లయితే దానికి కూడా ఇది ఉపయోగపడుతుంది మీకు. మీరు జూలై 31 లోపు ఈ మార్గదర్శకాల వల్ల తీసుకుంటే ప్రభుత్వం ఇచ్చే ఏ పథకానికైనా మీరు ఈ 11 నెలలు మీరు కూడా అర్హులే. సాగుదారులు ప్రతి ఒక్కళ్ళు అర్హులు. ఈ 11 నెలలు మీరు జూలై 31 లోపు తీసుకుంటే ఈ గైడ్ లైన్స్ అంటే ఈ టైం లైన్ బౌండ్ ఉంది కాబట్టి ఆగస్టు నుంచి తీసుకుంటే కూడా ఉంటుంది. కాకపోతే దాన్ని బట్టి టైం లైన్ మళ్ళీ పొడిగించడం అనేది అప్పుడు నిర్ణయించుకుంటారు. జూలై 31 లోపు ప్రతి ఒక్క సాగుదారుడు వాళ్ళ యొక్క CCRC card తప్పకుండా నమోదు చేసుకోవాలి.
రెవెన్యూ అధికారి అలేఖ్య మాట్లాడుతూ,
మీ అందరిని ఇక్కడ గ్యాదర్ చేయడం జరిగింది. మీ అందరు ఎవరెవరైతే కౌలు రైతులకి అప్లికేబుల్ పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ మీ దగ్గరున్న రైతు యొక్క ఆధారు, ఆయన పాస్ పుస్తకం, ఎవరైతే కౌలుదారు ఉన్నారో వాళ్ళ Aadhaar, passport size photo, application form. ఇది అప్లికేషన్ కొత్తగా, అంటే ఇంతకుముందు 3 ఉండేవి, కానీ ఇప్పుడు అవి వద్దని ఒక్కటే పేజ్, ఇది ఒక్కటే
ఇది మీరు ప్రొవైడ్ చేస్తారండి?
మేము ఇస్తాం. పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఈ అప్లికేషను, రైతు ఇక్కడ ఉంటే అతని సంతకం పెట్టాలి ఖచ్చితంగా. ఇక్కడ లేదు వేరే ఊర్లో ఫర్దర్గా ఇంకెక్కడన్నా స్టేట్స్లో ఉన్నా సరే వీడియో కాల్ ద్వారా కానీ మాకు ఈమెయిల్ ద్వారా కానీ మేము అతనికి రైతుకి ఇచ్చాము, మా పొలం అతనికి ఇచ్చాము కౌలు చేసుకోవడం కోసం, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని మాకు చెప్పాలి. ఎవరు పడితే వాళ్ళది ఆధార్ ఈ రైతు పాస్బుక్ తెచ్చి మాకు పెట్టండి అంటే పెట్టం. మళ్ళీ మీ విఆర్ఓలు పెట్టమన్నారు పెట్టలేదు అని మాత్రం అనుకోవద్దు దయచేసి. ఖచ్చితంగా రైతు ఇస్తేనే పెడతాం. అది ఇచ్చిన 3 రోజుల్లో మీకు కౌలు రైతు కార్డు ఇస్తాం. అది ఆ రైతు మాత్రం ఇక్కడ ఉంటే ఖచ్చితంగా వచ్చి సంతకం పెట్టాలి, మేము అతనికి ఇస్తున్నాము, మా పొలం అతనికి రైతు కౌలు చేసుకోవడానికి ఇస్తున్నాము. అతని కౌలుకి ఇచ్చిన తర్వాత అతనికి అతని బెనిఫిట్స్ అతనికి ఉంటాయి. మళ్ళీ అతను భయపడి వాళ్ళకి ఇస్తే మాకు రావేమో అనడానికి లేదు. అతని బెనిఫిట్స్ అతనికి వస్తాయి. మీకు ఇచ్చిన కార్డు యొక్క కాల పరిమితి 11 నెలలు మాత్రమే, ఎక్కువ రోజులు ఉండదు, 11 నెలలు. ఆ తర్వాత కూడా మీకు కార్డు కావాలంటే అతను ఇస్తే ఓకే, లేదు మేము 11 నెలల తర్వాత ఇవ్వము అంటే మీరు తీసుకోవడానికి ఉండదు ఆ రైతు దగ్గర కాగితం మీద. అది మీరు ఈరోజు అప్లికేషన్ పెట్టుకోవాలనుకుంటే ప్రస్తుతానికి ఇది ఒక్కటే మీకు చూపించడానికి తెచ్చాము. మీ అప్లికేషన్ ఫామ్స్ ఇస్తే దాంతోపాటు ఇది కూడా మేము అటాచ్ చేస్తాం.
మిగతా కాగితాలు ఇస్తే దానికి వాళ్ళు ఫిల్ చేసుకుంటారు.
అదే మన ఇస్తే వాడు చేసుకుంటారు.
లేని వాళ్ళు రేపు ఇచ్చేస్తారు.
ఇది ఎన్ని రోజులు చేస్తారు మేడం? ఎన్ని రోజులు ఉంటుంది ఇది?
ఆగస్టు 13వ తారీఖు లాస్ట్ డేట్. ఆగస్టు 13 తర్వాత ఇంక ఈ వర్క్ అవ్వవు, మేము ఆపేయం కాదు, ఆటోమేటిక్గా పైనుంచే క్లోజ్ అయిపోతాయి. 13 లాస్ట్ డేట్. ఆ రోజు వరకు మేము చేస్తాం. ఎప్పుడు వచ్చినా ఏ టైంలో వచ్చినా మేము చేసి పెడతాం. అది.
రైతు భరోసా పడిద్దా అంట. దేవస్థాన భూమి పాడుకుంటాము, పాడుకుంటే వాళ్ళు రిసిప్ట్ ఇస్తారు.
ఇదే సేమ్ అది ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి వస్తుంది అదే.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళకి, ఓసీలకి రాదు.
వాళ్ళకే కానీ ఓసీలకి మాత్రం రైతు
ఓసీలకి ఏదీ లేదు.
అయితే ఆ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి వాళ్ళు ఎవరికైతే ఇస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి ఒక కాపీ తెచ్చుకోవాలి.
రిసిప్ట్ ఉంటే చాలు కదమ్మా, బిల్లు కట్టిన అదే డబ్బులు కట్టిన రిసిప్ట్ ఉంటే చాలుగా.
ఉంటే చాలు, అది తెచ్చుకోండి. చాలామంది అడిగారు దేవాదాయ శాఖ వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకున్నాము మాకు ఇస్తారా లేదా అని నిన్న మొన్నట్లు అడిగారు. వాళ్ళకి కూడా ఇస్తాం కౌలు రైతు కార్డు
అంటే ఇంతకుముందు ఇవ్వలేదండి?
ఇచ్చాము, కానీ చాలామందికి పడలేదని క్వశ్చన్ చేశారు. అందుకని నిన్న మొన్నట్లో ఇస్తారా ఇస్తారా మళ్ళీ మేము పాడుకోలేదు, పాట టైము అయిపోవచ్చింది అని కూడా అడిగారు. ఈ kavulucard తీసుకెళ్ళి బ్యాంకులో లోన్లకు అప్లై చేయడానికి ట్రై చేశారంట. ఫీల్డ్ మేనేజర్ వచ్చి నన్ను క్వశ్చన్ చేశారు, మీరు ఈ kavulucard దేనికి ఇచ్చారు, వీళ్ళు లోన్ పెట్టుకోవడానికి వచ్చారు అని.
లోన్కి ఆ క్రాప్కి లోన్కి ఎలిజిబిలిటీ లేదా?
లోన్ ఎలిజిబుల్,
ఆ క్రాప్ వరకే, ఆ క్రాప్
అదే ఆ క్రాప్కి ఉంది కదా,
లోన్
వరకే ఉంది.
ఉంది కదా.
ఎలిజిబిలిటీ వరకు.
కానీ భూమి యజమాని ఆల్రెడీ లోన్ తీసుకున్నందువల్ల వీళ్ళకి ఇవ్వము అని చెప్పి వచ్చారు.
మరి బిల్లు క్రాప్కి అయితే తీసుకోవచ్చు కదా.
క్రాప్కి అయితే తీసుకోవచ్చు. ఆయన ఆల్రెడీ భూ యజమాని లోన్ తీసుకొని ఉన్నాడు మేడం, మీరు కార్డు ఇచ్చారు, ఇప్పుడు మేము ఇతనికి లోన్ ఇవ్వాలంటే ఏంటి షూరిటీ, ఏంటి గ్యారంటీ అని అడిగాడు. అది ఓన్లీ క్రాప్ మీరు ఏ పంట అయితే వేసారో ఆ పంట వరకే లోన్ ఇస్తాడు బ్యాంక్ అతను. సాగుదారు హక్కు పత్రం పైన సంతకం పెట్టడం వల్ల ఎలాంటి హక్కు బదిలీలు చేయబడవు. భూ యజమానులకు ఎటువంటి నష్టం వాటిల్లకుండా ఆంధ్రప్రదేశ్ కౌలుదారి రక్షణ చట్టం 1956ను రద్దుపరచడమైనది. పంట సాగుదారు హక్కు చట్టం 2019 సెక్షన్ 5B ప్రకారం ఈ రుణ అర్హత పత్రము సాగుదారునికి కాల వ్యవధిలో పండిన పంటపై మాత్రమే హక్కు కల్పించడమైనది. భూమి యొక్క యాజమాన్య హక్కుకు ఎటువంటి భంగం కలగరాదు. అది ఈ కౌలు రైతు కార్డు తీసుకున్న వాళ్ళు ఆ పంట ఏదైతే వేసుకున్నారో దానికి ఒక్కళ్ళే హక్కుదారులు. బీమా, ఇన్పుట్ సబ్సిడీ, వ్యవసాయ డిపార్ట్మెంట్ ద్వారా వచ్చు రాయితీలు, పంట నష్టము మరియు ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు పంట నష్టంకు సంబంధించిన రాయితీలు పొందటానికి సాగుదారు హక్కు పత్రం ఉపయోగపడుతుంది.
దానికి ఓసీలకి లేవంటున్నావుగా, మళ్ళీ
అందుట్లో ఏమీ కాల, అసలు ఏమీ కాల.
ఇవి అందరికీ వస్తాయి. ఇవి అందరికీ వస్తాయి.
వర్తిస్తాయా?
ఈ కౌలు రైతు
అక్కడ ఒకటి ఉంది.
కౌలు నీ చేను నేను తీసుకున్నా. నా కాడికి నువ్వు ముందు పోయి ఫోటోలు దిగుతావు, నీకేం వస్తాయి? యేసు కాడికి ఏం వస్తాయి?
లేదు లేదు లేదు, అది కాదు.
అట్లా కాదండి,
నీ ఆన్లైన్లో వాళ్ళ పేరు నువ్వు సాగుదారుగా నీ పేరు వచ్చింది, నా పేరు ఉండదు. అది కరెక్ట్ కాదు.
ఉన్న ఉదాహరణ చెబుతా ఎన్నున్నా.
నా క్రాప్ బుకింగ్.
అది బెనిఫిట్స్ ఏం రావట్లేదని మేము లాస్ట్ టైం కూడా చెప్పాం. అంతవరకే మేము ఎంఆర్ఓ గారి స్థాయికి తీసుకెళ్ళి చెప్పడం వరకే మా పని. ఆ తర్వాత వాళ్ళు చెప్పాలి. ఇప్పుడైనా చెప్తాం మేము, మా పై అధికారులకు చెప్తాం, ఖచ్చితంగా చెప్తాం. ఇదే క్వశ్చన్ ఆయనకు కూడా చెప్తాం మేము వెళ్ళి, ఇట్లా క్వశ్చన్ చేస్తున్నారు సార్, ఏదన్నా మీటింగ్ జరిగినప్పుడు మీరు ఫర్దర్గా మీరేం చెప్పగలిగింది మీరు చెప్తే, ఇప్పుడు మేము ఇక్కడ నుంచి తీసుకెళ్తే అవతల వాళ్ళకి తెలిసిద్ది.
క్వశ్చన్ కాదు. క్వశ్చన్ కాదు, మేము చేసిన పాపం ఏందని అడుగుతున్నారు. క్వశ్చన్ మిమ్మల్ని వాళ్ళని వేయటానికి మాకేం హక్కు ఉంటుంది?
ఆహా అట్లా కాదు నాగేశ్వరరావు గారు, నేను చెప్పేది వినండి. ఇప్పుడు ఇక్కడ అడిగారు, నన్ను అడిగారు, నేను వెళ్ళి ఎంఆర్ఓ గారికి చెప్తాను.
మేము చేసిన పాపం ఏందమ్మా గవర్నమెంట్ కానీ అంతేగాని.
ఆయన వాళ్ళు పై అధికారులు మీటింగ్ చెప్పినప్పుడు అక్కడ చెప్పాలి, వాళ్ళు అక్కడ నుంచి చెప్పాలి. ఇక్కడ నుంచి నేను చెప్తున్నా ఖచ్చితంగా ఇట్లా జరుగుతుంది ఊర్లో, ఇట్లా ఉందని నేను చెప్తున్నా ఖచ్చితంగా. కానీ అక్కడ పైనుంచి పై వాళ్ళకి చెప్పాలి, అక్కడ నుంచి వాళ్ళు చెప్పాలి. అది ఇక్కడ నుంచి నేను చెప్పేవంత షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, వెనుకబడిన తరగతులు, మైనార్టీ కులాలకు చెందిన వారైతే సంబంధిత గ్రామ వ్యవసాయ సహాయకుల చేత తమ పేర్లను ఈ కౌలుదారుల పోర్టల్లో నమోదు చేసుకోవచ్చు. ప్రతి సంవత్సరం జూలై నెలాఖరులోపు నమోదు చేసుకున్నట్లయితే వారికి రైతు భరోసా సొమ్ము జమ చేయబడుతుంది.
జూలైలోపు.
జూలై నెలాఖరులోపు.
కార్యక్రమంలో విఆర్ఓ రమ, ఈదర నాని, గుడిపూడి నాగేశ్వరరావు, ఈదర సీను, రావెళ్ల వెంకట్రావు, ఉప్పుటూరి వెంకట సుబ్బయ్య, పరిటాల రమాదేవి, ఈదర తిరుమలాదేవి, ఉప్పుటూరి కుమారి తదితరులు పాల్గొన్నారు.